పుష్ప, పుష్ప టూ సినిమాల తర్వాత అల్లు అర్జున్ రేంజ్ అమాంతంగా పెరిగిపోయింది. బన్నీతో సినిమాలు చేసేందుకు స్టార్ డైరెక్టర్లు, నిర్మాతలు క్యూలో ఉంటున్నారు. అయితే అల్లు అర్జున్ మాత్రం తమిళ దర్శకుడు అట్లీతో చేతులు కలిపాడు. వీరి కాంబినేషన్లో ఓ హాలీవుడ్ తరహా సినిమా తెరకెక్కనుంది. గార్డియన్స్ ఆఫ్ the Galaxy రేంజ్లో ఆ సినిమా ఉంటుందని బాలీవుడ్ మీడియా కోట్ చేస్తోంది. ఈ క్రమంలోనే ఈ మూవీ సెట్లో హీరోయిన్ దీపిక కూడా జాయిన్ అయినట్టు ఓ న్యూస్ చక్కర్లు కొడుతోంది. అల్లు అర్జున్ అట్లీ సినిమాలో దీపిక హీరోయిన్గా ఎప్పుడో ఫిక్స్ అయింది. ఈ సినిమా కోసం సరిగ్గా వంద రోజుల కాల్ షీట్స్ ఇచ్చిందనే టాక్ కూడా ఉంది బీటౌన్లో. అయితే సంజయ్ లీలా బన్సాలి సినిమా కూడా దీపిక ఇంత పెద్ద కాల్ షీట్స్ ఇవ్వలేదట. కానీ బన్నీ సినిమాకు మాత్రం ఇన్ని రోజులు కేటాయించిందని బాలీవుడ్ మేకర్స్ చెప్పుకుంటున్నారు. అంతేకాదు, ఇది దీపిక తొలి సైన్స్ ఫిక్షన్ సినిమా. ఇప్పుడు ఈ క్రేజీ ప్రాజెక్ట్లోకి మరో స్టార్ హీరో కూడా ఎంట్రీ ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. కోలీవుడ్ స్టార్ నటుడు మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి కూడా అల్లు అర్జున్ సినిమాలో ఒక ముఖ్యమైన పాత్ర పోషించనున్నారని తెలుస్తోంది. విజయ్ సేతుపతి గతంలో అట్లీ దర్శకత్వం వహించిన బాలీవుడ్ మూవీ జవాన్లో కూడా విలన్ పాత్ర పోషించాడు. ఈ క్రమంలోనే బన్నీ మూవీలో కూడా విజయ్ విలన్ పాత్ర పోషించనున్నాడని తెలుస్తోంది.